మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం గడుపుతూ యేసుతో నడుస్తున్నారా? అయితే చాలా సంతోషం. ఈరోజు బైబిల్ గ్రంథము నుండి ఒక వాక్యాన్ని మనం చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగులాడుచున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. దేవునికి పరమ శత్రువు సాతాను. మన తండ్రి శత్రువైన వారిని మనం కూడా శత్రువుగా భావించాలి. కానీ అపవాది సాతాను ఎన్నో కుయుక్తులు కంటూ మనల్ని దేవునికి దూరం చేయాలని అనేక విధములుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ క్రమములో సాతాను రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఎక్కడ విశ్వాసి చిక్కుతాడా, ఎప్పుడు ఆ విశ్వాసను పడదోయాలా అన్న ఆలోచనతో తిరుగులాడుచూ గర్జించు సింహం వలె తిరుగులాడుచూ తిరుగుతున్నాడు. సాతానికి ముగ్గురు పిల్లలున్నారు. ఆ ముగ్గురు పిల్లల ద్వారా విశ్వాసిని పడవేయడానికి, పాతాళ లోకమును తీసుకెళ్ళటానికి, దేవుని పిల్లలు కాకుండా చేయడానికి అనేక రకములుగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ముగ్గురు పిల్లలు 3 చెక్క పోస్టుల్లాగా పెట్టి వాళ్ళని ఎల్లవేళలా సెక్యూరిటీ వలె అక్కడ కాపలా కాస్తూ విశ్వాసను పడవేయటానికి అనేక రకములైన కుయుక్తులు కంటూ ఉంటాడు. చూడండి, ముగ్గురులో మొదటివాడు వాడి పేరు రానివ్వడు, రెండోవాడి పేరు విననివ్వడు, మూడో వారి పేరు చెయ్యనివ్వడు. ఈ ముగ్గురు 3 చెక్క పోస్టులుగా ఉంటారు. మొదటి వాడిని దాటుకొని రెండో వాడి కాడికి వస్తే, రెండో వాడిని దాటుకొని మూడో వాడి కాడికి వస్తే మూడో వాడు కూడా దాటనివ్వడు. ఈ మూడింటిని గెలిచిన వాడే నిజమైన విశ్వాసి. మొదటి వాడిని గురించి మనం తెలుసుకుందాం. మొదట రానివ్వడు.
ప్రార్థనా మందిరానికి మనం వెళ్ళాలనుకున్నప్పుడు విశ్వాసికి మొదట అటాక్ చేస్తాడు. ప్రార్థనా మందిరానికి వెళ్ళనివ్వడు. ఇదిగో నువ్వు చేసుకున్న భోజనం ఉంది కదా, తిని ప్రశాంతంగా టీవీ చూస్తూ పనుకో, లేదా ఇంకా 3 గంటల టైం ఉంది కదా బల్లారాధన కల్లా, కాబట్టి కొంచెం సేపు స్వేద తీర్చుకొని పండుకొని వెలుదులే పండుకో అని అనేక రకముల ఆటంకాలు చూపిస్తూ ఉంటాడు. టీవీ చూడండి అంటాడు. అలాగే అన్నం తిని నిద్రమత్తుగా ఉంది కొంచెం పండుకో తర్వాత పోవచ్చు అని అనేక రకములుగా ఆటంకపరుస్తూ ఉంటాడు. వాడు రానివ్వడు. మొదటివాడు వాడు ప్రార్థనా మందిరానికి రానివ్వడు. వాడు రానియకుండా అనేకమైన కుయుక్తులు కన్నుతాడు. కడుపులు నొప్పి ఉందంటాడు, లేదా భోజనం చక్కగా ఉంది భోంచేసి నిద్రమత్తులో ఉంటాడు, నిద్రమత్తు కలిగిస్తాడు, రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఒకవేళ విశ్వాసి వాణ్ణి దాటుకొని వచ్చాడనుకో ప్రార్థనా మందిరానికి, అక్కడ ఇంకొకడు ఉంటాడు. వాడి పేరేంటి? రెండో వాడి పేరు విననివ్వడు. అక్కడికొచ్చిన తర్వాత వాడు చెప్పే వాక్యాన్ని విననివ్వడు. నెత్తిమీనే కూర్చుంటాడు, నిద్రమత్తు కలిగిస్తాడు, అనేకమైన ఆలోచనలు కలిగిస్తూ ఉంటాడు. వాక్యం మీద ధ్యాస ఉన్నివ్వడు, మన చెవుల్ని విన్నివ్వడు, మన చూపు మన ప్రవర్తన అంతా కూడా పక్క వాళ్ళ మీదకు డైవర్ట్ చేస్తూ ఉంటాడు. రెండో వాడు చేసే పని ఇది. మొదటివాడేమో రానివ్వడు, వాడు అసలు రానివ్వడు, మనిషిని రానియటానికే ఒప్పుకోడు దేవుని దగ్గర రావటానికి. రెండోవాడు విననివ్వడు, వాక్యాన్ని విననివ్వడు, మన చెవులకి ఆ వాక్యం లోపలకు పోనివ్వడు, మన హృదయంలో ఆ వాక్యాన్ని నాటనివ్వడు. పైన కూర్చుంటాడు, నెత్తి మీద కూర్చుంటాడు, నిద్రమత్తు రకరకాలుగా వాడు ప్రవర్తన చేస్తుంటాడు. ఒకవేళ మనం కొంచెం ఇంట్రెస్ట్ కలిగి ఉన్నామనుకోండి, వాడు మన చూపు మన ఆలోచన మార్చేస్తాడు. ఎదుటి వాళ్ళ మీద మన చూపు పెడతాడు. అదుగో ఆ అమ్మాయి చక్కని చీర కట్టుకొని వచ్చిందంటాడు, లేదా అడుగో చక్కగా ఇస్త్రీ బట్టలు వేసుకొని వచ్చాడు, వాడు చూడు ఎట్లా ఉన్నాడో, వాడి నడత చూడు ఎలా ఉందో, వాడు సెల్ ఫోన్ చూడు, ఇదిగో సెల్ ఫోన్ చూడు అని రకరకాలుగా ప్రేరేపణ చేస్తూ ఉంటాడు. వీడు రెండోవాడు. మొదటివాడు అసలు రానివ్వడు, రెండోవాడు విననివ్వడు. ఇక మూడోవాడు వచ్చేటప్పటికల్లా చేయనివ్వడు, కార్యాన్ని చేయనివ్వడు. దేవుని వాక్యాన్ని మనం విని వాక్యానుసారంగా నడుచుకోవటానికి ఆ తలంపులు మనకు రానివ్వడు. వినొచ్చులే, చెయ్యొచ్చులే, ఓ రోజులు చాలా ఉన్నాయి కదా అని ఆ క్రియ మనలో జరగనివ్వడు. ఏదైతే వాక్యము విని వాక్యాన్ని ద్వారా మనం హృదయాన్ని శుద్ధి చేసుకోవాలనుకుంటున్నామో ఆ క్రియను జరగనీయకుండా ఆటంకపరుస్తూ ఉంటాడు.
వాక్యం అనే విత్తనాన్ని మన హృదయంలో నీకు జారనివ్వడు, ఎత్తుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి ప్రతి విషయంలో సాతానుగాడు గర్జించు సింహం వలె ఎదురు చూస్తూ ఉంటాడు. సాతాను పట్ల మనము జాగ్రత్తగా ఉండాలి. శోధనలో పడిపోకుండా మెలకువగా ప్రార్థించు, అపవాది తంత్రములతో గుర్తించి జీవించు. ఓ సోదర ఓ సోదరు నీ మత్తును వీడి కన్నీళ్లతో మోకాళ్లతో ప్రార్థించుమా. ఓ సోదర ఓ సోదరు నీ మత్తును వీడి కన్నీళ్లతో మోకాళ్లతో ప్రార్థించుమా. శాంతి సమాధానమిచ్చును, సంపూర్ణ జయమునిచ్చును. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరం కూడా దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యంలో ఫలించి మనందరం కూడా యేసుతో నడిచినట్లయితే గొప్పగా మన కుటుంబాలు, మన సంఘాలు దీవించబడతాయి. అట్టి కృప మనకు కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారులను చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను దయచే నాయన. ఇదిగో నాయన, సాతానులు మూడు రకాలుగా ప్రేరేపిస్తున్నావు నా తండ్రి. ఒకడు రానివ్వడు, విననివ్వడు, జరగనివ్వడు. కాబట్టి ఈ మూడు సాతానుల పట్ల మేము మెలకువగా ఉండి ప్రార్థించే బాధ్యత, ధన్యత మాకు ఇవ్వు నా తండ్రి. నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ నీలో ఫలించే కృపను దయచే నా తండ్రి. అలాగే ఇలా చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించు, వారి కుటుంబాలు బహుగా ఫలించే కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.